తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవితపై BRS నేతలు తీవ్రంగా స్పందించారు. సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ కవితపై కఠిన వ్యాఖ్యలు చేసి ఆమె సీఎం రేవంత్తో కలిసి పనిచేస్తూ తన వ్యాపారాలను రక్షించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. అలాగే ఆమె తండ్రి KCR, సోదరుడు KTR తో పాటు పార్టీపై కూడా విమర్శలు చేస్తున్నారని అన్నారు. సంగారెడ్డిలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్‌రావు, మాజీ ఎమ్మెల్యే క్రాంతితో కలిసి మీడియాతో మాట్లాడిన చింతా ప్రభాకర్ లిక్కర్ కేసులో కవిత జైలుకు వెళ్లిన సమయంలో KCR, KTR, HarishRao ఆమెకు అండగా నిలిచిన విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పుడు జనం బాట పేరుతో చేపట్టిన యాత్రలో ప్రజా సమస్యలు పక్కన పెట్టుకొని హరీష్ రావును లక్ష్యంగా చేసుకుంటున్నారని విమర్శించారు. ఉమ్మడి మెదక్ జిల్లాలోని పదికి ఏడు సీట్లను గెలిచిన హరీష్ రావుపై చేసిన వ్యాఖ్యలను కవిత నిర్బంధంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. నిజామాబాద్లో చెల్లని రూపాయి ఇక్కడ ఎలా చెల్లుతుంది అని ఎమ్మెల్యే మాణిక్‌రావు ప్రశ్నించగా, కవితకు వచ్చిన గుర్తింపు KCR కుమార్తెగానే అని మాజీ ఎమ్మెల్యే క్రాంతి వ్యాఖ్యానించారు. ఇక హైదరాబాద్ తెలంగాణ భవన్లోని BRS విప్ కేపీ వివేకానంద మాట్లాడుతూ కవిత కాంగ్రెస్ ఉచ్చులో పడిపోయారని, ఆమె వ్యాఖ్యలు కాంగ్రెస్కు అనుకూలంగా మారుతున్నాయని అన్నారు. పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు లేవని చెప్పబడిన సమస్యలు ఇప్పుడు ఎందుకు గుర్తుకు వస్తున్నాయని ప్రశ్నించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తరువాత కవిత వ్యాఖ్యల తీరు మారిందని విమర్శించారు. KTR, హరీష్ రావుపై ఆమె చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లుగా తెలిపారు.